నమస్తే, S R seven T V news కి సుస్వాగతం. పూరి గుడిస దగ్ధం, సుమారు ఏడు లక్షల ఆస్తి నష్టం. పానగల్ మండలం కేతేపల్లి గ్రామంలో శనివారం సాయంకాలం షార్ట్ సర్క్యూట్తో పూరి గుడిసెలో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. స్థానికులు గమనించి మంటలు ఆర్పే ప్రయత్నం చేస్తూ ఫైర్ సిబ్బందికి సమాచారం అందించారు. పూరి గుడిసెలో సుమారు రెండు తులాల బంగారం, ఐదు క్వింటాళ్ల బియ్యం, పట్టా పాస్బుక్లు, సర్టిఫికెట్స్ పూర్తిగా కాలిపోవడం జరిగిందని, సుమారు ఏడు లక్షల వరకు ఆస్తి నష్టం జరిగిందని బాధితులు వాపోతున్నారు. కూలి పనులతో కాలం గడిపే తమను తక్షణమే ప్రభుత్వం ఆదుకోవాలని బాధితులు గడమల కురుమయ్య వేడుకుంటున్నాడు. Reporting S R seven T V news, Panagal మండల రిపోర్టర్ కేపీ రెడ్డి.
గడమల కురుమయ్య గారి ఇల్లు మొత్తం దగ్ధం కావడం జరిగింది. అసలు వాళ్ళకు ఎలాంటి తినడానికి తిండి లేదు, గిన్నెలు లేవు, ఎలాంటివి ఏమీ లేవు. మొత్తం షార్ట్ సర్క్యూట్, మొత్తం కొలాప్స్ అయిపోయారు వీళ్ళు. మొత్తం ఉన్న ఒక కట్టుబట్టలు తప్ప ఏం లేవు. వాళ్ళకు ప్రభుత్వం తరపు నుంచి ఏమైనా ఆదుకొని దాతలు ముందుకు వచ్చి వాళ్ళని ఏమైనా హెల్ప్ చేయాల్సిందిగా మరీ మరీ కోరుకుంటున్నాం. మొత్తం ఒక ఏడు లక్షల వరకు నష్టపోయారు వాళ్ళు ఇప్పటికీ. పాస్బుక్లు మొత్తం కాలిపోయాయి. ఏమైనా ఆదుకోవాల్సిందని మరీ మరీ కోరుకుంటున్నాం. Thank you.
కాలిపోయింది. ఇంట్లో ఉన్నవి అన్ని వస్తువులు కాలిపోయినాయి. ఒక రెండు లక్షల రూపాయలు, తులం బంగారు, అన్ని పాస్బుక్లు, సర్టిఫికెట్స్ ఏవి లేకుండా అన్నీ కాలిపోయినాయి. షార్ట్ సర్క్యూషన్ వల్ల చ జరిగింది. మేము ఎవ్వరము లేవు, ఎవరి పనులకు వాళ్ళం వెళ్ళినాం. అది జరిగి మొత్తం అన్నీ ఎటువంటివి లేకుండా అన్నీ కాలిపోయినాయి. మేము ఓన్లీ ఇప్పుడు ఎట్లా ఉన్నామో అట్లే ఉన్నాము. మమ్మల్ని ప్రభుత్వం ఆదుకోవాలని కోరుకుంటున్నాం.